ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మాటలకు చేతలకు చాలా తేడా ఉందని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు విమర్శించారు. మంచి ప్రభుత్వం అని బ్రాండ్ వేసుకుని ప్రజలను జోకొడుతుందని ఆయన అన్నారు. ప్రజల ఇబ్బందులను ప్రభుత్వానికి తెలియజేసేందుకు ఆయన కాకినాడలో ప్రజా చైతన్య యాత్ర ప్రారంభించారు. కాకినాడ నుంచి తాళ్లరేవు వరకు జరిగిన ప్రజా చైతన్య యాత్రలో ముఖ్య అతిథిగా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఆదాయం పెరగలేదనే సాకుతో ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాల్లో కోత పెడుతున్నారని ఆయన తప్పుపట్టారు. గ్రామాల్లో అభివృద్ధి పనులు లేవని అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీల భారం తగ్గించాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. నాలుగు వేల కోట్ల అవసరమైన వెలుగొండ ప్రాజెక్టులకు మూడు వందల కోట్లే కేటాయించడం సిగ్గుచేటన్నారు.
తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వం పదకొండు సంవత్సరాల మోడీ ప్రభుత్వ పాలనలో ప్రజల సమస్యలు పరిష్కారం కానందువల్ల ప్రజలు తీవ్రమైనటువంటి అసంతృప్తితోటి ఉన్నారు. మొన్న ఎన్నికలకు ముందు చేసినటువంటి ఏ ఒక్క వాగ్దానం అమలు కాలేదు. అన్ని సమస్యలు పరిష్కారమైనవి. ఇది మంచి ప్రభుత్వం అని తనకు తాను బ్రాండ్ వేసుకొని ప్రజలను జోకట్టేటువంటి ప్రయత్నం, ఒక మెస్మరైజ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. వాస్తవానికి ఈరోజు ఆదాయాలు పెరగలేదు, ప్రజలకి సంక్షేమ పథకాలు కోత పెడుతున్నారు. దానికి తోడు ధరలు పెరిగి, నిరుద్యోగం పెరిగి తీవ్రమైనటువంటి ఆర్థిక అసమానతలతో బాధపడుతున్నారు. ఏ ఒక్క గ్రామంలో కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు లేవు. మంచినీళ్ళ సమస్య మొదలుకొని కరెంటు ఛార్జీలు పెంపుదల వరకు ఈరోజు కరెంటు ఛార్జీలు స్మార్ట్ మీటర్లు వద్దు అని లోకేష్ ఎన్నికల ముందు ధ్వంసం చేయండి మీటర్లు అన్నాడు. ఈరోజు అవే మీటర్లు తీసుకొచ్చి పెడుతున్నారు. సెకీ ఒప్పందం అదానితో నష్టపోయాం.